ఓ మిస్సింగ్ కేసుపై స్వయంగా రంగంలోకి దిగిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వివరాల్లోకి వెళితే, విజయవాడలో చదువుకుంటున్న తన కుమార్తె మైనర్ అని, ఆమెను ప్రేమ పేరిట ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని, గత 9 నెలలుగా ఆమె జాడ తెలియడం లేదని భీమవరం నుంచి వచ్చిన శివకుమారి అనే బాధితురాలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందు కన్నీటితో మొరపెట్టుకుంది. ఇంతకు ముందు మాచవరం పోలీస్ స్టేషన్లో దీనిపై ఫిర్యాదు చేశామని, తమ కూతురి జాడ తెలిసినా పోలీసులు స్పందించడం లేదని ఆమె ఆవేదన చెందారు. జాడ తెలిసాక కూడా తమ బిడ్డను తమకు అప్పగించడం లేదని ఆమె తెలిపారు. అయితే ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని పరిశీలించిన వెంటనే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ మాచవరం సీఐకు ఫోన్ చేసి కేసు వివరాలు తెలుసుకున్నారు. దీనిపై చర్యలకు ఆదేశించారు. పార్టీ నాయకులను, బాధితులను పార్టీ ఆఫీస్ వాహనంలోనే మాచవరం పోలీస్ స్టేషన్కు పంపించారు.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ 28న మేము కేసు ఫైల్ చేసాం సార్, మిస్సింగ్ కేసు ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు ఏమైనా తెలియట్లేదు అని చెప్పేసి అక్కడ ఏం చేస్తారు. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంచాడనేది తెలియదు సార్. పెద్ద బాబు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఇంతవరకు 8 సంవత్సరాలు సార్. ఇప్పటి వరకు మరి ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు నా కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇప్పటి వరకు కొంచెం తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు మేము తిరిగాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగితే క్రైమ్ బ్రాంచ్కి పంపించారు.
ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాను సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉందా
ఏది పోలీసు
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 మంత్స్ సార్. మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. అది ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.